హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో తాటిపండుతో ఒక టూ రెసిపీస్ అయితే చూపించబోతున్నానండి. ఇవి మనకి ఎక్కువగా రైనీ సీజన్లో దొరుకుతాయి. ఇది చాలా పాతకాలపు వంట అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పిల్లల్లో అయితే తాటిపండు అంటేనే తెలియట్లేదండి. మా చిన్నప్పుడైతే అమ్మ మాకు సీజన్లో కంపల్సరీ చేసి పెట్టేది. ఒకసారి తాటిపండు దొరికితే మటుకి ఈ రెసిపీ ట్రై చేయండి. ముందుగా ఇక్కడ తాటిపళ్ళ పైన పీచు తీసుకొని ఇలా తాటిపండులో మూడు కన్నులు ఉంటాయి కదండి, వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని పళ్ళెంలో వేసుకొని నీళ్లు చిలకరించుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి గుజ్జు తీసుకోవడానికి చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తాటిపండు గుజ్జు తీసుకోవాలండి. ఇలా ఒక గ్రేటర్ సహాయంతో కానీ లేదంటే జల్లెడ ఉంటే బియ్యం జల్లెడతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే గ్రేటర్తో ఇలా గుజ్జును మొత్తం సెపరేట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇక్కడైతే నాకు మూడు తాటిపళ్ళకైతే ఇంత గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ గుజ్జుని ఒక గిన్నెతో కొలుచుకుంటున్నానండి. ఇక్కడ ఒక గిన్నె కొలతతో ఒక గిన్నె అయితే గుజ్జు తీసుకున్నాను. అలాగే ఒక గిన్నె బెల్లం తీసుకొని బెల్లం బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఇడ్లీ రవ్వని ఇక్కడ నేనైతే రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నానండి. ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇక్కడైతే దీనికి కొలత అనేది ఏముండదండి, మనం చూసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ రెండు గిన్నెలు అయితే ఇడ్లీ రవ్వ పట్టిందండి. ఇలా కలుపుకొని బాగా ఇప్పుడు తీపి సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ నేను వేసుకున్న కొలత అయితే నాకు తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గిన్నె తాటి గుజ్జుకి ఒక గిన్నె బెల్లం, అలాగే రెండు గిన్నెలు ఇడ్లీ రవ్వ అయితే వేసుకున్నాను. ఇలా బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇక్కడ పిండి అయితే నానిందండి. దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇక్కడ నేను అరిటాకుల్లో ఇడ్లీలా వేస్తున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అరిటాకు మధ్యలో ఇలా ఇడ్లీలా వేసుకొని దీన్ని క్లోజ్ చేసుకొని ఇలాగే అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని ఆవిరిపైన ఉడికించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలి. ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్నవన్నిటివి ఒకటొకటిగా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఉడికించుకుందాం. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవచ్చండి. వీటిని మనం ఇడ్లీ రేకులో ఇడ్లీలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అరిటాకు ఫ్లేవర్ పట్టి చాలా టేస్ట్గా ఉంటాయని ఇలా చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మ రెసిపీ అండి. చిన్నప్పుడు అమ్మమ్మ అయితే ఇలా చేసే పంపించేవారు మాకు.
చూసారు కదండి, ఇక్కడ మనకి వేడివేడిగా తాటి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. ఒకసారి నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆయిల్ కూడా ఉండదు మనకి, చాలా హెల్దీ కూడా. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు తాటిగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక కప్పు తాటిగుజ్జు తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, అలాగే వన్ కప్పు బెల్లం కూడా వేసుకొని బెల్లం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. తాటిగారెలు వేసుకునేటప్పుడు ఇలా ఒక అరగంట సేపు పిండి నానితే గారెలు నూనెలో వేసినప్పుడు ఆయిల్ పీల్చకుండా వస్తాయండి. ఈ తాటిపండుతో చేసే వెరైటీలు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి.
ఈ తాటిపండుతో చేసిన పదార్థాలని చేసిన వెంటనే కాకుండా మరుసటి రోజు తింటేనే వీటి టేస్ట్ అయితే తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత తాటిగారెలన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాటిగారెలు వేగుతున్నప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ గారెలు గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిపోయిన గారెలని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అలాగే మిగతా పిండిని కూడా గారెల్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా తాటిపండుతో గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.